హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్గా చట్పటాగా మసాలా బొరుగులను పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ మసాలా బొరుగులను చేసి పెట్టేసుకొని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు క్రిస్పీగా ఉంటాయి, అస్సలు మెత్తపడవు. ఇక మీ పిల్లలైతే 1 మంత్ వరకు ఏ స్నాక్స్ చేసి పెట్టమని అడగరు, ఈ మసాలా బొరుగులనే ప్రతిరోజు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ క్రిస్పీ మసాలా బొరుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలను ఫ్రై చేసుకునేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే ఫాస్ట్గా మాడిపోతాయి. ఈ పల్లీలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్న ఈ పల్లీలను కాస్త చల్లారనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో అదే ఆయిల్లో ఒక గుప్పెడు దాకా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు చిటపటలాడిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు పసుపును యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు అండ్ అలాగే పసుపుని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకెన్ని బొరుగులు కావాలనుకుంటే అన్ని బొరుగులను యాడ్ చేసుకోవాలి. మీరు ఈ బొరుగులను యాడ్ చేసుకునేటప్పుడు ఈ బొరుగులు అనేవి కొంచెం క్రిస్పీగా ఉండే బొరుగుల్ని యాడ్ చేసుకోండి, మరీ మెత్తగా ఉండే బొరుగులను యాడ్ చేసుకోవద్దు. ఇలా బొరుగులను యాడ్ చేసుకున్న తర్వాత ఈ బొరుగులన్నింటికి పసుపు కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ బొరుగులన్నింటికి పసుపు కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకొని 2 to 3 minutes పాటు ఈ బొరుగులన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూస్తున్నట్లయితే బొరుగులు మంచిగా క్రిస్పీగా అయ్యాయి కదా. సో ఈ స్టేజ్లో మనము టేస్ట్కి సరిపడిన సాల్ట్ అండ్ అలాగే స్పైసీనెస్కి తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కొంచెం అంటే కొంచెం మాత్రమే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ స్పైసీనెస్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు ఏవైతే ఉన్నాయో ఆ పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అండ్ అలాగే కారం పల్లీలను యాడ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీలు సాల్ట్ అండ్ అలాగే కారం మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ కారం బొరుగులకు పట్టిన తర్వాత మసాలా బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పిల్లలకు పెట్టేసేయడమే. మీరు కూడా ఇలా ఒకసారి మీ పిల్లలకి చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోగలిగే ఈవినింగ్ స్నాక్గా మసాలా బొరుగుల్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ మసాలా బొరుగుల్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక 1 మంత్ వరకు చాలా క్రిస్పీగా ఉంటాయి, అస్సలు మెత్తపడవు. అండ్ అలాగే మీ పిల్లలైతే ఇక 1 మంత్ వరకు ఏ స్నాక్స్ చేసి పెట్టమని అడగరు, ఈ మసాలా బొరుగుల్ని ప్రతిరోజు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియో నేను వరకు చూసినందుకు thank you so much.